హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. నేను ఇప్పుడు బీట్రూట్ బఠానీ పచ్చి బఠానీ కర్రీ అయితే చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు: బీట్రూట్ తురుము ఇలా తురుముకోవాలి, కొబ్బరి తురుముకున్నట్టుగా. అలాగే పచ్చి బఠానీ తీసుకోవాలి, తీసుకొని కడిగి పెట్టుకోవాలి. ఇవి ప్యాకెట్ బఠానీ అన్నమాట, అందుకని కొంచెం కలర్ ఉంటుంది కాబట్టి కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒకటి పెద్ద ఆనియను, నాలుగైదు ఐదు ఆరు గల పచ్చిమిర్చి ఇలా సన్నగా తరుక్కోవాలి. ఒక 2 రెమ్మలు కరివేపాకు. స్టవ్ అంటు పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత 3 పావులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైంది, పల్లీలు వేసుకోవాలి. జీడిపప్పు, పల్లీలు జీడిపప్పు ఫ్రై కావాలి, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి. జీడిపప్పు పల్లీలు ఫ్రై అయినాయి. ఇవి ఒక బౌల్లో తీసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఒకటి ఎండుమిర్చి ఇలా చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలి. పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ ఇట్లా పొడుగు కట్ చేసి వేసుకోవాలి. ఇట్లా నలుపుకొని వేసుకోవాలి, మంచిగా అనిపిస్తుంది, మంచిగా తొందరగా ఫ్రై అవుతాయి. ఆనియన్ వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఫ్రై అయినాయి, కొంచెం బ్రౌన్ కలర్ అయినాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు బీట్రూట్ తురుము వేసుకోవాలి. బీట్రూట్ తురుము వేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు కలుపుకోవాలి, ఇట్లా మొత్తం కలిసేలా. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత బఠానీ, ఇవి రెండు వేసుకొని కలుపుకోవాలి మంచిగా. పచ్చిమిర్చి తాలింపులు వేస్తే ఫ్రై అయ్యి ఫ్లేవర్ తెలియదు అన్నమాట. ఇది ఇందులో కారం పొడి, ఇదే పచ్చిమిర్చి కారమే, అందుకని ఇప్పుడు వేసుకోవాలి ఫ్రై. పచ్చి బఠానీ కూడా తొందరగా ఫ్రై అవుతుంది కాబట్టి ఇట్లా మధ్యలో వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 10 నిమిషాల లోపు 2 టైమ్స్ మూత తీసి కలుపుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను, మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఎందుకంటే ఉప్పు కరివేపాకు ఫ్లేవర్ అంతా బీట్రూట్కు పట్టేలా.
2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి కలుపుకొని కొత్తిమీర వేసుకోవాలి. వేంపి పెట్టుకున్న జీడిపప్పు పల్లీలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే. ఎంతో ఆరోగ్యకరమైన బీట్రూట్ ఫ్రై రెడీ అయింది. ఈ బీట్రూట్ ఫ్రై నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లీలు జీడిపప్పు వేసినాం కదా, పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. బీట్రూట్ తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye. మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.